సోనియా గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు నన్ను Nizamabad జిల్లా కామారెడ్డి ప్రాంతం నుంచి ఎన్నికల బరిలో దించిండ్రు. నేను అడుగుతున్న మా యువమిత్రులను, మా అక్కలను, అక్క ఇయ్యాల పార్టీ ఆదేశించి కల్వకుంట్ల చంద్రశేఖరరావును ఓడగొట్టి Congress Party జెండా ఎగరేయడానికి ఈ Nizamabad ఉమ్మడి జిల్లా గడ్డ మీద నన్నే ఎన్నికల బరిలో దించిండ్రు. ఈ Nizamabad జిల్లా ఎవరి వైపు ఉంటుందో రాష్ట్రంలో అదే ప్రభుత్వం వస్తుంది. ఈ జిల్లాకు ఆ ప్రత్యేకత ఉంది. మరి అందుకే నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఈరోజు 10 సంవత్సరాలు కేసీఆర్కి అవకాశం ఇచ్చిండ్రు. 10 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రి, ఆయన కొడుకు మంత్రి, అల్లుడు మంత్రి, బిడ్డ ఓసారి ఎంపీ. మీరు బండకేసి కొడితే ఇవాళ ఎమ్మెల్సీగా ఆయన బిడ్డ ఉన్నది. మనకేమన్నా వచ్చిందా ఆలోచన చేయండి. మన ప్రాజెక్టులు పూర్తయినాయా మీరు ఆలోచన చేయండి. మనం పండించిన పంటకు ఏమైనా గిట్టుబాటు ధర వచ్చిందా మీరు ఆలోచన చేయండి. ఆనాడే అంకాపూర్ అంటే దేశమంతా తెలుసు. మరి ఈనాడు ఏమైనా మన జీవితాలలో మార్పు వచ్చిందా? మన బతుకులు బాగుపడ్డాయా? మా ఆడబిడ్డల కష్టాలు తీరినాయా? ఇంటి కష్టాలు తీరినాయా? పంట కష్టాలు తీరినాయా? పండించిన పంటకు గిట్టుబాటు ధర వచ్చిందా? ఆలోచన చేయండి. ఇవాళ మన గురించి పట్టించుకొని మన బతుకులు బాగు చేయని టిఆర్ఎస్ పార్టీని కర్రు కాల్చి వాత పెట్టాల్సిన బాధ్యత మా అక్కల మీద, మా ఆడబిడ్డల మీదనే ఉందని చెప్పి నేను ఈరోజు విజ్ఞప్తి చేస్తున్నా. అందుకే మిత్రులారా, ఈ జిల్లాలో అత్యధిక స్థానాలు ఇవ్వడం ద్వారా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకురావాలి. నిన్న మన కేసీఆర్ మాట్లాడుతున్నాడు, ఇందిరమ్మ రాజ్యం తెస్తారంట కాంగ్రెస్ వాళ్ళు, అట్లెట్లా అని. నేను చెప్పదలుచుకున్నా, బరాబర్ ఇందిరమ్మ రాజ్యం తెస్తాం. ఇందిరమ్మ రాజ్యంలో ఆనాడు ఈ ప్రాంతంలో 1963లో పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టును నిర్మించి లక్షలాది ఎకరాలకు ఈ మొత్తం 60 ఏళ్లు సాగునీరు అందించింది. మేం కట్టిన శ్రీరామ్ సాగర్ ఈ పక్కన ఉన్నది, మీరు కట్టిన కాళేశ్వరం మేడిగడ్డ ఆ పక్కన ఉన్నది. 3 ఏళ్ల కింద కడితే 3 ఏళ్లకే మేడిగడ్డ కుంగిపోయింది, అన్నారం పగిలిపోయింది. అందుకే ఇవాళ 1,50,000 కోట్లు ఖర్చు పెట్టిన కాళేశ్వరం ప్రాజెక్టును నువ్వు చూపి, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టును, నాగార్జున సాగర్ ప్రాజెక్టును, శ్రీశైలం ప్రాజెక్టును చూపించి మేము ఓట్లు అడుగుతాం. నీ కాళేశ్వరాన్ని చూపించి నువ్వు ఓట్లు అడగడానికి సిద్ధంగా ఉన్నావా అని కేసీఆర్ కు నేను సవాలు విసురుతున్నా. ఈ Nizamabad జిల్లా రైతుల దగ్గరికి పోదాం. మా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టును మా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, మీ కాబోయే ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి గారు వస్తారు.
మా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టును చూపించి మేము ఓట్లు అడుగుతాం. మేడిగడ్డను చూపించి నువ్వు ఓట్లు అడుగుతావా? నీకు శాతనైతే, నువ్వు సిద్ధంగా ఉంటే, నువ్వు నిజంగానే మీసాలున్న మొనగానివి అయితే రా ముందుకు అని చెప్పి నేను కేసీఆర్ని అడుగుతున్నా. నిండా దోసుకొని 1,00,000 కోట్లు దిగమింగి 3 ఏళ్ల కింద కట్టిన మేడిగడ్డను కుంగదీసి అన్నారం బలకొట్టి ఇంకా సిగ్గు లేకుండా బయటకు వచ్చి కాంగ్రెస్ వాళ్ళు ఇందిరమ్మ రాజ్యం తెస్తారంట అంట. ఇందిరమ్మ రాజ్యం లేకపోతే ఏం రాజ్యం తెస్తాం? దొరల రాజ్యం రాణిస్తామా? దోపిడీ రాజ్యాన్ని ఉండనిస్తామా? నీలాంటి దొంగల్ని పొలిమేర్లు దాటే వరకు తరుముతాం ఇందిరమ్మ రాజ్యంలో. అందుకే ఇందిరమ్మ రాజ్యాన్ని తెస్తామని చెప్పి Nizamabad రూరల్ ప్రజలు మొత్తం, మా అక్కలు మొత్తం పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టి ఇందిరమ్మ రాజ్యానికి స్వాగతం పలకమని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా. కేసీఆర్ గుర్తుపెట్టుకో, రాబోయేది ఇందిరమ్మ రాజ్యమే. నీ దొరల రాజ్యాన్ని, నీ దోపిడీ రాజ్యాన్ని, నీ దొంగల రాజ్యాన్ని పొలిమేర్లు దాటే వరకు తరిమి మీ బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టే బాధ్యత మా Congress Party కార్యకర్తలందరూ కూడా తీసుకుంటారు. ప్రతి పోలింగ్ బూత్ దగ్గర పహారా కాసి వాళ్ళే సైనికులుగా మారి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారు. మరి మా అక్కలు ఆలోచన చేస్తున్నారు, మా పెద్దమైతే నా దిక్కే చూస్తుంది, అంత బాగానే ఉందయ్యా, మరి ఇందిరమ్మ రాజ్యం వస్తే మా సంగతి ఏందని ఆలోచన చేసేదే ఇందిరమ్మ రాజ్యంలో ఆడబిడ్డల గురించి. ఆయన పోడు భూముల పట్టాలు ఇచ్చింది మా గిరిజనులకు ఇందిరమ్మ రాజ్యం కాదా? మా లంబాడి సోదరులను ఎస్టీ రిజర్వేషన్ ఇచ్చి ఇవాళ డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లను చేసింది ఇందిరమ్మ రాజ్యం కాదా? ఇవాళ పేదోళ్లకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది ఇందిరమ్మ రాజ్యం కాదా? పేదోళ్లకు రైతు రుణమాఫీ చేసింది ఇందిరమ్మ రాజ్యం కాదా? పేదోళ్ళు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇచ్చింది ఇందిరమ్మ రాజ్యం కాదా? మీకు గ్యాస్ పొయ్యి సిలిండర్ ఇచ్చి దీపం పథకం కింద 400కే సిలిండర్ ఇచ్చింది ఇందిరమ్మ రాజ్యం కాదా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఇందిరమ్మ రాజ్యం అంటే ఏంది? పేదోళ్ల రాజ్యం, గరీబోళ్ల రాజ్యం. ఇందిరమ్మ రాజ్యం అంటే గరీబోళ్లను బాగు చేసే రాజ్యం, దానికే ఇందిరమ్మ రాజ్యం అని పెట్టుకున్నాం మనం. ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం అంటే దొరల రాజ్యం, దోపిడీల రాజ్యం, ఇసుక దొంగల రాజ్యం, భూ ఆక్రమణలు చేసే ల్యాండ్ కబ్జాల రాజ్యం, కమిషన్ల రాజ్యం. ఈ రోజు మన భూములు గుంజుకొని చివరికి మన ఇంట్లో మన ఆడోళ్ళ మీద ఉండే తాలి పుస్తలు కూడా వదలని జేబు దొంగలు ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు, దొరల రాజ్యం.
అందుకే ఇవాళ ఇందిరమ్మ రాజ్యం రాగానే డిసెంబర్ 9 నాడు అమలు చేయడానికి సోనియా గాంధీ గారు 6 గ్యారెంటీలు మా ఆడబిడ్డలకు ఇచ్చిండ్రు, తెలంగాణ ప్రజలకు ఇచ్చిండ్రు. మహాలక్ష్మి పథకం ద్వారా ఈ రోజు నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయి సంసారాన్ని నడపడం అంటే గగనమైపోయింది మా ఆడబిడ్డలకు. నగదు అక్క దగ్గరనో అమ్మ దగ్గరనో ఉంటే ఇల్లు గౌరవంగా ఉంటది, పిల్లల చదువులు మంచిగా ఉంటాయి. ఇంటాయన చేతిలో నగదు ఉంటే సాయంత్రం పోయి బెల్ట్ షాప్ వానికి తలగబెడతాడు. అవునా? అంతేనా? ఏమక్క అక్క ఏమంటలేదు, ఇంటికి పోతే ఆయన ఏమన్నా మళ్ళీ ఏమన్నా అంటాడని అయింది. అందుకే మీ ఖాతాలలోనే మా అక్కలు మా ఆడబిడ్డల్లో ఖాతాలో మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి నెల మొదటి తారీఖు నాడు సర్కారు కొలువు చేసేళ్ళకి జీతం ఎట్లొస్తుందో మా ఆడబిడ్డల ఖాతాల ప్రతి నెల 2500 మీ ఖాతాలో వేయడానికి అమ్మ సోనియమ్మ మాకు ఆదేశించింది. అదే కాదు, ఇవాళ ఈ నెల ఎంత కొన్నావు అక్క సిలిండరు? ఎంత కొన్నావు? ఎంతక్క? 1200 సిలిండరు, అంతేనా? కేసీఆర్ ఉంటే నీ సిలిండర్ ధర 1200. వచ్చే నెల ఇందిరమ్మ రాజ్యం రాగానే 500కే మీ సిలిండర్ మీ ఇంటికాడ ఇచ్చే బాధ్యత ఇవాళ Congress Party తీసుకున్నది. అదే కాకుండా మా అక్కలు అమ్మగారింటికి పోవాలంటే ఇంటి ఆయన బస్ కిరాయి అడగాలి. అలుగుతా అమ్మగారింటికి పోదామంటే నగదు లేక అదే బాధతో ఇంటికాడ ఉండాలి. అందుకే మా అక్కలకు అమ్మగారింటికి పోవాలన్నా, ఏదైనా గుడికి పోయి దైవ దర్శనం చేసుకోవాలన్నా, బిడ్డనిచ్చిన కాడికి పోయి బిడ్డను చూడబుద్ధి అయినా బస్ కిరాయి అక్కర్లేదు. ఆర్టీసీ బస్సు ఏడు ఎదురుపడ్డా మా ఆడబిడ్డలు చేయి చూపిస్తే అక్కడనే ఆపి మా ఆడబిడ్డలు బస్సులు ఎక్కించుకొని ఉచితంగా ఏడికి పోతా అంటే ఆడికి తీసుకుపోయి మిమ్మల్ని దించే బాధ్యత వచ్చే నెల నుంచి ఆర్టీసీ బస్సులో ఒక్క పైసా కట్టాల్సిన పని లేదు. బస్సులో ఉచితంగా బాధాప్తా మీరు ప్రయాణం చేయొచ్చు. మా అక్క సంతోషం ఉంది, ఇంటి ఆయనకు ఉన్నది ఇంకా పండుగనే. ఇక వంట ఆయనే వండుకోవాల్సే వచ్చేటట్టుంది, అమ్మగారింటికి పోయేటట్టే ఉంది బస్ కిరాయి లేకుండా. అదేవిధంగా ఈరోజు బాయికాడు ఉన్న వాళ్ళకు కరెంటు ఉచితం, బాయికాడ ఉచితం అంటున్నారు, ఇంటికాడ వసూలు చేస్తున్నారు. ఇంటి బిల్లు చూస్తే కరెంట్ షాక్ కొట్టినట్టు ఉంది. అందుకే పేదోళ్లకు బాయికా వ్యవసాయానికే కాదు, మీ ఇంటి దగ్గర కూడా 24 గంటలు ఉచిత కరెంటు ఇవ్వడానికి ఇంటి బిల్లు వచ్చే నెల కట్టాల్సిన పని లేదు. పేదోళ్ళందరికీ కూడా మీ ఇళ్ళ కాడ ఉచిత కరెంటు ఇవ్వాలని ఇవాళ Congress Party నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా కేసీఆర్ రైతు బంధు రైతు బంధు అని తోకదగిన బల్లిలాగా ఎగిరెగిరి పడుతున్నాడు. ఎంత సరిపోతే 10,000 ధరలు అయితే పెరిగినాయి కదా. అందుకే రైతు భరోసా.